భారత రాజ్యాంగం పరంగా మరో ముఖ్యమైన చాప్టర్ ఏంటంటే న్యాయవ్యవస్థ. పాలిటిక్స్ సంబంధించి ఇప్పటి వరకు ఒక 20 వీడియోస్ వరకు మనం ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. సో న్యాయవ్యవస్థ గురించి ఈ వీడియోలో టోటల్గా ఒక 53 క్వశ్చన్స్ ఉన్నాయి, 50+ క్వశ్చన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఫస్ట్ క్వశ్చన్, వరకట్నం తీసుకోవడం కింది వాటిలో ఏ నేరానికి సంబంధించింది? వరకట్నం తీసుకోవడం ఒక క్రిమినల్ నేరం. ఇది క్రిమినల్ నేరం అనేటువంటిది అవుతుంది. వరకట్నం తీసుకోవడం అనేది ఒక క్రిమినల్ అఫెన్స్. రెండో క్వశ్చన్, కింది వాటిలో ఏ కేసులో నష్టానికి గురైన వ్యక్తి న్యాయస్థానంలో దావా వేయాలి? 2, పౌర చట్టం. మూడో క్వశ్చన్, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంలో సరికానిది. సరికాని అంశం ఏంటంటే ఆప్షన్ 4, డిఎస్పిని సంబోధిస్తూ ఫిర్యాదు చేయాలన్నటువంటిది తప్పు. ఎందుకంటే మనము ఎస్హెచ్ఓ స్టేషన్ హౌస్ ఆఫీసర్కు సంబోధిస్తూ ఫిర్యాదు చేస్తాం. ఆ ఫిర్యాదులో ఫిర్యాదు వివరాలు రాస్తాము, నేరం జరిగిన తేదీ, స్థలం కూడా మనము రాస్తాము. అదేవిధంగా ఆ ఫిర్యాదుకు లేదా కేసుకు, ఆ కంప్లైంట్కి సంబంధించి సాక్షుల పేర్లు కూడా మనం జత చేసి రాసిస్తాం. మండల్ లెవెల్లో అయితే అక్కడ ఎస్హెచ్ఓ ఎవరు ఉంటారు? సబ్ ఇన్స్పెక్టర్ ఉంటాడు. అదేవిధంగా కొన్ని స్టేషన్లో సిఐ, సర్కిల్ ఇన్స్పెక్టరు, ఎస్హెచ్ఓ ఉంటారు. అంటే స్టేషన్ హౌస్ ఆఫీసర్, స్టేషన్ house ఆఫీసర్కు సంబోధిస్తూ మనం రాస్తాము. కాబట్టి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదుకు సంబంధించి ఇది ఆప్షన్ 4 అనేటువంటి తప్పు. డిఎస్పిని సంబోధిస్తూ రాయడం అనేటువంటిది తప్పు. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, ఎస్హెచ్ఓ పూర్తి వివరణ. ఇంతకుముందు చెప్పినట్టు ఎస్హెచ్ఓ స్టేషన్ హౌస్ ఆఫీసర్ అంటాం. స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎస్హెచ్ఓ అంటే. కింది వాటిలో POCSO, protection of children from of sexual offences కేసులను ఎవరు విచారిస్తారు? 2, బాలల కోర్టు విచారిస్తుంది. ఢిల్లీ హైకోర్టు ఏర్పడిన సంవత్సరము? 3, 1966లో ఏర్పడింది. 1966 అక్టోబర్ 31న ఢిల్లీ హైకోర్టు ఏర్పడింది. సెవెంత్ క్వశ్చన్, భారతదేశంలో కలకత్తా, బాంబే, మద్రాస్ హైకోర్టులు ఎప్పుడు ఏర్పడ్డాయి?
2, 1862లో ఏర్పడ్డాయి. ఇందులో కలకత్తా ఫస్ట్ ఏర్పడుతుంది, దేశంలో మొదటి హైకోర్టు 1862 జూలై 2లో. అదేవిధంగా బాంబే high court second high court 1862 August 14న, థర్డ్గా మూడోగా మద్రాసు హైకోర్టు 1862 ఆగస్టు 15న ఏర్పడుతుంది. ఈ మూడు కూడా 1862లోనే ఏర్పడ్డవి. భారతదేశంలో 25వ హైకోర్టు ఏది? Option 4, Andhra Pradesh high court. Telangana high court ఏర్పడిన సంవత్సరం? 1, 2019 జనవరి 1న. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏర్పడిన సంవత్సరం? ఆప్షన్ 3, 2019 జనవరి 1నే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా ఏర్పడింది. భారతదేశంలో సుప్రీంకోర్టు ఏర్పడిన సంవత్సరం? ఆప్షన్ 4, 1950 జనవరి 28న సుప్రీంకోర్టు ఏర్పడింది. అంతకుముందు ఫెడరల్ కోర్టు ఉండే. ఫెడరల్ కోర్టు 1950 జనవరి 28 నుంచి మనం సుప్రీంకోర్టుగా మార్చినాం. ఫెడరల్ కోర్ట్ ఆఫ్ ఇండియా ఏర్పడిన సంవత్సరం? 3, 1937 అక్టోబర్ 1న ఫెడరల్ కోర్ట్ ఆఫ్ ఇండియా ఏర్పడ్డది. 1935 భారత ప్రభుత్వ చట్టం ప్రకారం ఈ ఫెడరల్ కోర్ట్ ఆఫ్ ఇండియా ఏర్పడ్డది 1937 అక్టోబర్ 1న. ఫెడరల్ కోర్ట్ ఆఫ్ ఇండియా చివరి ప్రధాన న్యాయమూర్తి ఎవరు? 1, హెచ్జే కానియా. ఈ హెచ్జే కానియానే ఆ ఫెడరల్ కోర్ట్ ఆఫ్ ఇండియా చివరి ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు యొక్క మొదటి ప్రధాన న్యాయమూర్తి. ఎప్పుడంటే 14th August 1947 నుంచి 26 జనవరి 1950 వరకు పనిచేసిండు. ఆ తర్వాత సుప్రీంకోర్టు ఏర్పడ్డది. సుప్రీంకోర్టుకు తొలి ప్రధాన న్యాయమూర్తి హెచ్జే కానియా గారే పనిచేయడం జరిగింది. 14th question, federal court of India మొదటి ప్రధాన న్యాయమూర్తి ఎవరు? 1, మారిస్ గ్వేయర్. భారతదేశంలో మొదటి హైకోర్టు ఏది? భారతదేశంలో మొదటి హైకోర్టు కలకత్తా హైకోర్టు 1862 జూలై 2న ఏర్పడ్డది. రెండవ హైకోర్టు బాంబే హైకోర్టు 1862 ఆగస్టు 14న ఏర్పడ్డది. మూడవ హైకోర్టు మద్రాస్ హైకోర్టు 1862 ఆగస్టు 15న ఏర్పడ్డది.
నాలుగవ హైకోర్టు అలహాబాద్ హైకోర్టు 1866లో ఏర్పడుతుంది. 17th మార్చి 1866లో ఏర్పడుతుంది. టోటల్గా ఉన్న 25 హైకోర్టులలో 25వ హైకోర్టు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు 2019 జనవరి 1న ఏర్పడ్డది. 24వ హైకోర్టు అయినటువంటి తెలంగాణ కూడా అంతకు ముందు ఏర్పడ్డది, సేమ్ 2019 జనవరి 1నే. నెక్స్ట్ 16th question, భారతదేశంలో నాలుగవ హైకోర్టు ఏది? భారతదేశంలో నాలుగవ హైకోర్టు ఇంతకుముందు చెప్పినట్టు అలహాబాద్ హైకోర్టు 1866 17th మార్చిన ఏర్పడ్డది. సుప్రీంకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి ఎవరు? సుప్రీంకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి ఇంతకుముందు చెప్పినట్టు హెచ్జే కానియా. ఒకవేళ కేసును తీసుకోవడానికి ఎస్హెచ్ఓ స్టేషన్ హౌస్ ఆఫీసర్ తిరస్కరిస్తే ఎవరికి ఫిర్యాదు చేయవచ్చు? ఆప్షన్ 3 డిఎస్పి గారికి లేదా మెజిస్ట్రేట్కు మనం ఫిర్యాదు చేయొచ్చు. మన కేసుకు సంబంధించి మన మండల పోలీస్ స్టేషన్ కానీ లేదా టౌన్ పోలీస్ స్టేషన్కి పోతే అక్కడ ఉన్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసరు ఎస్ఐ కానీ సిఐ కానీ, ఇంకా ఆ తర్వాత వాళ్ళు అందుబాటులో లేనప్పుడు ఎవరైనా ఇన్ఛార్జ్ ఉంటే వాళ్ళు కేసు చేయడానికి నిరాకరిస్తే, మన పిటిషన్ తీసుకోకపోతే, ఎఫ్ఐఆర్ చేయడానికి నిరాకరిస్తే మనం డిఎస్పిని కానీ మెజిస్ట్రేట్ కానీ సంప్రదించవచ్చు, వాళ్ళకు ఫిర్యాదు చేయవచ్చు. కింది వాటిలో క్రిమినల్ నేరాలకు సంబంధించనిది, క్రిమినల్ నేరాలకు సంబంధించనిది దొంగతనం, దోపిడీ, వరకట్నం తీసుకోవడం ఇవన్నీ కూడా క్రిమినల్ అఫెన్సెసే. అద్దె అనేటువంటిది ఇది ఒక సివిల్ నేరం కిందికి వస్తుంది కాబట్టి ఇది క్రిమినల్ నేరం అనేటువంటిది కాదు. 28th question option 4. కింది వాటిలో సివిల్ నేరాలకు సంబంధించనిది సరుకుల కొనుగోలు, విడాకులు, ఆస్తి ఇవన్నీ కూడా సివిల్ అఫెన్సెస్. ఈ కల్తీ మందులు తయారు చేయడం అనేటువంటిది క్రిమినల్ అఫెన్స్. ఓకేనా? ఇది 21 క్వశ్చన్ మనకు. ఇది కల్తీ మందులు అనేటువంటిది, కల్తీ మందులు తయారు చేయడం అనేటువంటిది ఒక క్రిమినల్ అఫెన్స్, ఇది సివిల్ నేరం కాదు. కాబట్టి 21 క్వశ్చన్ ఆప్షన్ 1 అనేటువంటిది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ 22 క్వశ్చన్, హైకోర్టు న్యాయమూర్తుల పదవీ విరమణ వయసు 3 62 సంవత్సరాలు.
23rd question, supreme court న్యాయమూర్తుల పదవీ విరమణ వయసు? 2, 65 సంవత్సరాలు. ఆప్షన్ 2, 65 సంవత్సరాలు. హైకోర్టు న్యాయమూర్తులదైతే 62 సంవత్సరాలు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులదైతే 65 సంవత్సరాలు. నేర తీవ్రత, సాక్షులను బెదిరించడానికి ఉన్న అవకాశం ఆధారంగా బెయిల్ మంజూరు చేస్తారు. కింది వారిలో బెయిల్ ఎవరి హక్కు? 2, నిందితుడు హక్కు. బెయిల్ తీసుకోవడం అనేది అతనికి శిక్ష, అతన్ని జైల్లో వేస్తారు కాబట్టి అతను బెయిల్ మీద రావచ్చు. నిందితుడికి మాత్రమే అది. ఫిర్యాదుదారుడికి, కంప్లైంట్ ఇచ్చేటోళ్ళకు, సాక్షులకు బెయిల్ ఇవ్వాల్సిన పని లేదు. ఎవరైతే నిందితుడు ఉంటారో వాళ్ళకు బెయిల్ ఇస్తారు. నిందితుడు చట్టం ప్రకారం దోషి అవునో కాదో ఎవరు నిర్ణయిస్తారు? ఆప్షన్ 3, న్యాయమూర్తి నిర్ణయిస్తాడు. ప్రభుత్వం తరపున న్యాయస్థానంలో వాదించేవారు? 4, PP, public prosecutor. 27th question, బాలలపై లైంగిక వేధింపులు లాంటి సమస్యలు ఎదురైనప్పుడు తల్లిదండ్రులు, పోషకులు పోలీసులకు special juvenile police unit phone చేయాల్సిన నంబరు? బాలలపై లైంగిక వేధింపులు లాంటి సమస్యలు ఎదురైనప్పుడు తల్లిదండ్రులు, పోషకులు పోలీసులకు ఫోన్ చేయాల్సిన నంబరు? ఆప్షన్ 3, 1098 number. Special juvenile police unit అనేటువంటిది ఉంటుంది. ఆ 1098 నంబర్కి వేస్తే మనము వాళ్ళకు డైరెక్ట్గా మనం కంప్లీట్ చేసినట్టు అవుతుంది. సుప్రీంకోర్టులో న్యాయమూర్తుల సంఖ్య? 1, 34. పంజాబ్, హర్యానా రాష్ట్రాల ఉమ్మడి హైకోర్టు ఏది? చండీగఢ్. చండీగఢ్ అనేటువంటిది పంజాబ్, హర్యానా రాష్ట్రాల ఉమ్మడి హైకోర్టు. అదేవిధంగా పంజాబ్, హర్యానా రాష్ట్రాల రాజధాని చండీగఢ్. అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మిజోరాం రాష్ట్రాల ఉమ్మడి హైకోర్టు ఏది? 1, గువాహటి. గువాహటి హైకోర్టుకు చెందిన ఐజ్వాల్ బెంచ్ ఎక్కడ ఉంది? మిజోరాం. ఐజ్వాల్ బెంచ్ మిజోరాంకు సంబంధించింది. పార్లమెంట్ ఆమోదించిన చట్టాలు రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని ఉల్లంఘించినట్లు భావిస్తే రాజ్యాంగ వ్యాఖ్యాతగా రాజ్యాంగానికి లోబడి సుప్రీంకోర్టు వాటిని రద్దు చేస్తుంది. వీటిని ఏమంటారు?
ఏమంటారంటే న్యాయ సమీక్ష అని అంటాం, జ్యుడిషియల్ రివ్యూ, న్యాయ సమీక్ష. పార్లమెంట్ ఆమోదించిన చట్టాలు రాజ్యాంగ మౌలిక స్వరూపానికి వ్యతిరేకంగా ఉంటే సుప్రీంకోర్టు వాటిని రద్దు చేస్తుంది. ప్రజా ప్రయోజనాలకు అనుగుణంగా వాటిని రద్దు చేస్తుంది. పార్లమెంటు ఏదైతే ఒకవేళ ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నట్టు భావిస్తే, రాజ్యాంగ మౌలిక స్వరూపానికి వ్యతిరేకంగా ఉన్నట్టు భావిస్తే సుప్రీంకోర్టు రద్దు చేస్తుంది. దీన్ని ఏమంటామంటే మనం న్యాయ సమీక్ష అంటాం, judicial review. Next 33 question, PIL public interest litigation న్యాయ వ్యాప్తిని పెంచడానికి ఏ సంవత్సరం లేదా దశకం ప్రారంభంలో సుప్రీంకోర్టు ఈ యంత్రాంగాన్ని రూపొందించింది? 3, 1980. రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం సుప్రీంకోర్టు హైకోర్టులో పిల్లులను దాఖలు చేయవచ్చు? సుప్రీంకోర్టుకైతే 32వ ఆర్టికల్ ప్రకారము, హైకోర్టుకైతే 226వ ఆర్టికల్ ప్రకారం. అంటే ఆప్షన్ 3 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. 34లో రాజ్యాంగంలోని 32వ 226వ ఆర్టికల్ ప్రకారము సుప్రీంకోర్టు లేదా హైకోర్టుల్లో, సుప్రీంకోర్టు హైకోర్టుల్లో మనం పిల్లను దాఖలు చేయవచ్చు. సబార్డినేట్ న్యాయస్థానాలను సాధారణంగా ఏ పేర్లతో పిలుస్తారు? ఇవన్నీ కూడా trial court, district judge court, civil judge, metropolitan magistrate ఇవన్నీ కూడా సబార్డినేట్ న్యాయస్థానాలు అంటారు. 1773 రెగ్యులేటింగ్ చట్టం ప్రకారం ఏ సంవత్సరంలో సుప్రీంకోర్టు జ్యుడికేచర్ను ఏర్పాటు చేశారు? 73 రెగ్యులేటింగ్ చట్టం ప్రకారము 1774లో సుప్రీంకోర్టు జ్యుడికేచర్ను ఏర్పాటు చేశారు. సయోధ్య రాజీ ద్వారా వివాదాలను పరిష్కరించడానికి భారత ప్రభుత్వం వేటిని ఏర్పాటు చేసింది? లోక్ అదాలత్లను ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా న్యాయమూర్తులను ఎవరు నియమిస్తారు? గవర్నర్ నియమిస్తారు. Legal service authorities act ప్రకారం లోక్ అదాలత్లకు చట్టబద్ధమైన హోదా ఎప్పుడు కల్పించారు?
ఆప్షన్ 4, 1987 నుంచి లోక్ అదాలత్లకు చట్టబద్ధత కల్పించడం జరిగింది 1987. జిల్లా న్యాయమూర్తులను, ఈ క్వశ్చన్ అయిపోయింది. 48th question, supreme court ప్రధాన న్యాయమూర్తి ఇతర న్యాయమూర్తులను ఎవరు నియమిస్తారు? 1, రాష్ట్రపతి నియమిస్తారు. ఆర్టికల్ 124 ప్రకారము సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇతర న్యాయమూర్తులను రాష్ట్రపతి నియమిస్తారు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇతర న్యాయమూర్తులను ఎవరు నియమిస్తారు? రాష్ట్రపతి నియమిస్తారు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇతర న్యాయమూర్తులను ఆర్టికల్ 217 ప్రకారము. అదే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇతర న్యాయమూర్తులైతే ఆర్టికల్ 124 ప్రకారము రాష్ట్రపతి నియమిస్తారు. సుప్రీంకోర్టులో అత్యధిక కాలం పనిచేసిన ప్రధాన న్యాయమూర్తి ఎవరు? వైవి చంద్రచూడ్. వైవి చంద్రచూడ్ 16వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. ఇప్పుడైతే వాళ్ళ కొడుకే ఉన్నాడు డివై చంద్రచూడ్, అతను 50వ ప్రధాన న్యాయమూర్తి. వైవి చంద్రచూడ్ అత్యధిక కాలం పనిచేసినటువంటి ప్రధాన న్యాయమూర్తి. 1978 నుంచి 1985 వరకు, 78 నుంచి 85 వరకు అత్యధిక కాలం సీజేఐగా పనిచేయడం జరిగింది. 16వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి వైవి చంద్రచూడ్. ప్రజెంట్ 50వ ప్రధాన న్యాయమూర్తి వాళ్ళ కొడుకే ఉన్నాడు. ఆయన పేరు ధనంజయ యశ్వంత్ చంద్రచూడ్, డివై చంద్రచూడ్ అని అంటాం మనం. సుప్రీంకోర్టులో అతి తక్కువ కాలం పనిచేసిన ప్రధాన న్యాయమూర్తి ఎవరు? కేఎన్ సింగ్ అంటాం. కమల్ నారాయణ్ సింగ్ అతి తక్కువ కాలం 1991లో కేవలం 18 రోజులు మాత్రమే పనిచేయడం జరిగింది. 18 డేస్, 18 డేస్. ఎక్కువ కాలం అంటే వైవి చంద్రచూడ్, తక్కువ కాలం అంటే కేఎన్ సింగ్, కమల్ నారాయణ్ సింగ్ పనిచేయడం జరిగింది. సుప్రీంకోర్టులో తొలి దళిత ప్రధాన న్యాయమూర్తి ఎవరు? కేజీ బాలకృష్ణన్ తొలి దళిత ప్రధాన న్యాయమూర్తి. తొలి దళిత సీజేఐగా పనిచేసింది ఎవరు? కేజీ బాలకృష్ణన్. సుప్రీంకోర్టులో తొలి మహిళా న్యాయమూర్తి ఎవరు? ఆప్షన్ 4, ఫాతిమా బీవీ, మీర్ సాహెబ్ ఫాతిమా బీవీ సుప్రీంకోర్టులో తొలి మహిళా న్యాయమూర్తి. సుప్రీంకోర్టులో పనిచేసిన తెలుగు ప్రధాన న్యాయమూర్తులు ఎవరు?
Option 3 Koka Subbarao, justice NV Ramana వీళ్ళు తెలుగు ప్రధాన న్యాయమూర్తులు. తాత్కాలిక రాష్ట్రపతిగా పనిచేసిన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? Option 2 Hidayatullah, justice Mohammed Hidayatullah సీజేఐగా ఉన్నారు. అతను తాత్కాలిక రాష్ట్రపతిగా పనిచేయడం జరిగింది. దేశంలోని హైకోర్టు తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తి ఎవరు? హైకోర్టు తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తి లీలా సేత్. దేశంలోని హైకోర్టు తొలి మహిళా న్యాయమూర్తి ఎవరు? 1 అన్నా చాంది. తొలి మహిళా న్యాయమూర్తి అంటే అన్నా చాంది, తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తి అంటే లీలా సేత్. ఇవి రెండు కూడా గుర్తుంచుకోవాలి. దేశంలోని హైకోర్టు తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తి లీలా సేతు. దేశంలోని హైకోర్టు తొలి మహిళా న్యాయమూర్తి అంటే అన్నా చాంది. నెక్స్ట్ తెలంగాణ హైకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి ఎవరు? 2 బి రాధాకృష్ణన్.